కానీ మదగాళ్ళు ఏమి ఇస్తలేరు అని చెప్పు.
మొడాలు గిడాలు అంటే అన్ని తీసుకొని లోపల.
ఎవడేమి వెయ్యడు.
గత రెండు రోజులుగా పడ్డటువంటి వర్షం ఏదైతుందో అది ఈ నల్లకుంట సంబంధించినటువంటి దాంట్లో ఈ నాలాకి శ్రీరామ్ నగర్ బస్తీ అంటారు దీన్ని. శ్రీరామ్ నగర్ బస్తీలో దాదాపు ఒక మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకి ఇండ్లు అన్ని నిండిపోయినాయి. నిండిపోయినటువంటి ఇండ్లు దాదాపు టీవీలు, ఫ్రిడ్జీలు, ఫ్యాన్లు, టేబుల్ ఫ్యాన్లు అన్ని ఖరాబ్ అయినాయి. లోపల అయితే దాదాపు వంట వస్తువులు, వంట సరుకులు మిగతా అన్ని ఖరాబ్ అయిపోయినాయి. బియ్యం కింట మన ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఇంట్లో ఉన్నటువంటి బియ్యం అన్ని తడిచిపోయినాయి. ఎవరింట్లో చూసినా ఒక కింట బియ్యం, అరకింట బియ్యం మొత్తం తడిచిపోయినాయి. అందరూ మూడు రోజుల నుండి పస్తులు ఉండే పరిస్థితి ఉంది. ఆ గవర్నమెంట్ కూడా దీనిలో ఇనిషియేటివ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు Revanth Reddy గారు కూడా ఇక్కడికి వచ్చి సందర్శించి ఒకసారి సొల్యూషన్ చేస్తారని మేము విశ్వసిస్తున్నాము. దాంతో పాటు కూడా ఇక్కడ ఏంటంటే హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు కూడా వచ్చిన తర్వాత ఫస్ట్ ఒక పది రోజుల ముందు వచ్చారు, కానీ ప్రాబ్లం సాల్వ్ చేయకుండా వెళ్ళిపోయారు. కానీ ఈసారి వచ్చిన తర్వాత మాత్రం నిర్ణయం గట్టి నిర్ణయం తీసుకున్నారు. ఇమీడియట్లీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. రాత్రి కూడా హైదరాబాద్ దాదాపు మూడున్నర నాలుగు గంటల వరకు కష్టపడ్డారు. వాళ్ళు డిపార్ట్మెంట్ తో పాటు అందరు వస్తున్నారు. సో అధికారులు కూడా స్పందించాలి. ఎంఆర్ఓ గారికి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇక్కడ చాలా ఫ్యామిలీ నూట యాభై కుటుంబాల దాదాపు తిండి తిప్పలు లేక ఇబ్బంది పడుతారు, పస్తులు ఉండే పరిస్థితి ఉంది. ప్రభుత్వం నుండి, ప్రభుత్వ శాఖ నుండి ఏదైతుందో అది కనీసం తక్షణ సాయం అందించాలని చెప్పి, చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. వాళ్ళని అడిగితే వాళ్ళే లెటర్ పట్టుకొచ్చి మాకు ఇవ్వాలని చెప్తున్నారు ఎంఆర్ఓ గారు. మేము అడిగి లెటర్ వచ్చే బదులు వాళ్ళు గింత అన్ని టీవీలలో అన్ని మీడియాలో వస్తే వాళ్ళు రావచ్చుగా ఇక్కడికి. ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ గారు రావచ్చు కదా. వాళ్ళు రాకపోవడం మూలంగా ఇంకా పేపర్ తీసుకుని రండి, ఫోటోలు తీసుకురండి అంటారు. ఇది దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. అధికారుల మీద మాత్రం కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే హైడ్రా గాంక ఈ రోజు గాంక పనిచేయకపోతే చాలా ఘోరమైనటువంటి పరిస్థితి ఉండేది. హైడ్రా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. Thank you to the Ranganath sir.